ఉన్నప్పుడు పేపర్ గ్లాసులు పెడతాము మేమంటే ఓకే అన్నారు వాళ్ళు. ఏంటంటే ప్లాస్టిక్ గ్లాసులు ఎందుకు పెడుతున్నారంటే పేపర్ గ్లాసులో వాటరు మెత్తబడిపోతుందని అంటున్నారండి. కానీ మనం జ్యూసులు అవి ఇచ్చినప్పుడు బయట ఎవరైనా సరే ఈ పేపర్ గ్లాసుల్లోనే ఇస్తున్నారండి. మనం బయట ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు జ్యూసులు వీటిలోనే ఇస్తున్నారు. అదొక అపోహ అండి, అంతే. ఏంటంటే మన గ్లాసు సర్వ్ చేసేటప్పుడు గ్లాసుని ముంచి ప్లాస్టిక్ గ్లాసుని అక్కడ పెడుతూ ఉంటారు టేబుల్ మీద. ఇది పెట్టినప్పుడు ఏంటంటే ముందుగా గ్లాసులు పెట్టేసి తర్వాత వాటరు ఏదైనా స్టీల్ గ్లాస్తో తీసుకుని పోయాలండి అందులో. ఎందుకంటే పేపర్ గ్లాస్ వల్ల దాన్ని బకెట్లో ముంచినట్లయితే అది నానిపోయి ఇబ్బంది అవుద్దండి. అలా కాకుండా గ్లాసులో వేరే దాంతో పోస్తే ఏమీ ఇబ్బంది జరగదు. వాళ్ళు తినడం పూర్తయ్యే లోపు అది ఏమీ అవ్వదండి. అంటే అది ఒక అపోహ కింద ఉంటుంది అంతే. కాబట్టి అక్కడ పెట్టుకునే నిర్వాహకులు అందరూ కూడా పేపర్ గ్లాసుల్లో పెట్టండి, ఎకో ఫ్రెండ్లీగా చేయండి. అలాగా చేయకపోయినట్లయితే చాలా ప్రమాదం అండి. అంటే మనం చాలా ఈజీగా తీసుకుంటున్నాం కానీ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కువగా వాడడం వల్ల వేల సంవత్సరాలు భూమిలో కలవకుండా ఇబ్బంది పెడుతుందండి అది. దానివల్ల నీరు ఇంకదు, విత్తనం మొలవదు, భూమి సారవంతాన్ని కోల్పోతుంది. అలాగే దాన్ని ఆ ప్లాస్టిక్ ఏమన్నా కాల్చడం వల్ల విష రసాయనాలు రిలీజ్ అవుతాయండి. అది వాయువులో కలిసి మనం పీల్చే గాలిలో కలిసి అది మనకి కూడా చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి. ఆ అన్నదానాలు చేయడమే కాకుండా ఎకో ఫ్రెండ్లీగా ఇలా చేసుకోవాలండి.